ఆంధ్ర స్టైల్లో రొయ్యలు వేపుడు మీరు ఎప్పుడన్నా తిన్నారా? తినలేదా? అయితే ఈ రోజు నేను చేసి చూపిస్తాను, ఒకసారి ట్రై చేయండి.
అబ్బా
ఎంతమందికి వర్షాలు పడ్డప్పుడు నాన్ వెజ్ తినాలనిపిస్తుంది, నాలుక లాగేస్తుంది, ఒకసారి కామెంట్ చేయండి.
మా
ఏరియాలోకి రొయ్యలు వచ్చినాయి అనమాట. తలా ఒక కేజీ తీసుకున్నారు, మనమైతే హాఫ్ కేజీ తీసుకున్నాం అనమాట. ఎదురు కేజీ వన్ ఫిఫ్టీ అంట. వాళ్ళే నీట్ గా అయితే తలలో తోకలో తీసిచ్చారు. మనమైతే కనుక మన స్టైల్లో చేయాలి. చాలా మంది పచ్చి రొయ్యలని డైరెక్ట్ గా మసాలా కలిపేసి నూనెలో వేపేస్తారు, మనం అలా కాదులేండి.
కదా రొయ్యలు
నీట్ గా ఉప్పు పసుపు వేసుకొని వాష్ చేసుకొని కొంచెంసేపు అయితే కనుక మగ్గనివ్వాలన్నమాట. అంతా ఇమికిపోయిన తర్వాత పక్కన పెట్టాలి. ఇంకా నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పొయ్యి మీద పెట్టుకోవాలి.
సింపుల్
సింపుల్ గా చేసుకోవచ్చు, ఓ హంగామాగా కాకుండా. రెండు ఆనియన్స్ అయితే కనుక నీట్ గా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి.
కడాయిలో
ఆయిల్ పోసుకొని హీట్ అయిన తర్వాత అయితే పట్టా లవంగాలు వేసుకోవాలి. దాంతో పాటు అయితే ఆనియన్స్ కూడా వేసుకొని బాగా వేపేసుకోవాలి.
లి
ఉప్పు కారం పసుపు యాడ్ చేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు కూడా వేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత గరం మసాలా వేసుకోవాలి. అది కూడా కొంచెం బాగా మగ్గనివ్వాలి. ఇంకా ముందుగా మనం ఉడికించిన రొయ్యలు వేసుకోవడమే.
అంతే
అంతేనండి. పదంటే పది నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత గుప్పిడు ఏంటి అర్థమవుతుందా? గుప్పిడు అంటే గుప్పుడు కొత్తిమీర చల్లారంటే అంతేనండి.
అంతే.
నోటి కింద పటపటలాడే ఆంధ్ర స్టైల్ రొయ్యలు ఫ్రై రెడీ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.